శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. సాధారణంగా మనం శ్రీ గురుని పటాన్ని చూసామంటే స్వామి ముందు శ్రీ గురు చరిత్ర గ్రంథం కానీ పాదుకలు కానీ ఉంటాయి కదా. చాలా అరుదుగా స్వామివారి ముందు ఒక రాయి, రాతి మీద ఒక హస్తం ఆకారంలో ఉన్న ముద్ర కనపడుతుంది. దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. నామధారకుడు సిద్ధయోగి చెబుతున్న శ్రీ గురు చరిత్ర వింటూ చాలా సంతోషించి, స్వామి, శ్రీ గురుని లీలలు చాలా అద్భుతంగా ఉన్నాయి, వినే కొద్దీ ఇంకా ఇంకా వినాలని అనిపిస్తోంది అని అనటము, దానికి సిద్ధయోగి శ్రీ గురుని లీలలు అన్నింటినీ చెప్పటము ఎవ్వరి తరము కాదు, ఉదాహరణకు కొన్ని లీలలు మాత్రం చెప్పగలం అని అనటము మనకి శ్రీ గురు చరిత్రలో కనపడుతుంది కదా. నిజమే, గురువుల లీలలు అనంతాలు. గ్రంథాలలో, చరితామృతాలలో, లీలామృతాలలో వ్రాయబడని ఎన్నో లీలలు గురువులందరి జీవితాలలోనూ జరుగుతూనే ఉంటాయి. అలాగే శ్రీ గురు చరిత్రలో చెప్పబడని ఒక లీల గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. శ్రీ గురుడు నరసింహవాడిలో ఉన్న కాలంలో ఒక్కొక్కసారి నరసింహవాడిలో, ఒక్కొక్కసారి చుట్టుపక్కల గ్రామాలలో భిక్ష కోసం తిరిగేవారు. మహనీయుల విషయంలో మనం గమనించవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, వారు భిక్ష చేసేది వారి కోసం కాదు, మనలాంటి వారిని ఉద్ధరించటం కోసమే. భిక్షతో పాటు వారు భక్తుల నుంచి వారి పాపకర్మలను, పాపకర్మ ఫలాలైన దారిద్ర్యము, బాధలు మొదలైన వాటిని అదృశ్యంగా తీసుకుంటారు. పుణ్యఫలాలు వారికి అందిస్తారు. భిక్ష తీసుకోవటం ద్వారా భక్తులకు దయ, త్యాగం లాంటి పుణ్యప్రదమైన విషయాలను మౌనంగానే బోధించి ముక్తికి దారి చూపుతారు. దానికోసమే వారు భిక్షాటన చేస్తూ ఉంటారు. నరసింహవాడికి దగ్గరలోనే సిరోళ్ అనే గ్రామం ఉంది. శ్రీగురుడు ఒకరోజు ఆ గ్రామానికే భిక్షకు వెళ్ళారు. ఆ గ్రామంలో నిరుపేద బ్రాహ్మణ కుటుంబం ఉన్న ఒక ఇంటి ముందు నిలబడి భవతీ భిక్షాం దేహి అని అన్నారు. ఆ ఇల్లాలు కొన్ని ఆహార ధాన్యాలు పళ్ళెంలో పెట్టుకుని స్వామికి జోలులో భిక్షం వేయడానికి తీసుకుని వచ్చింది. కానీ స్వామి, అమ్మా, నాకు ధాన్యం వద్దు, ఈ రోజు మీ ఇంటిలోనే భోజనం చెయ్యాలని వచ్చాను అని చెప్పారు. ఆ దంపతులు స్వామిని ఇంట్లోకి ఆహ్వానించి కూర్చోబెట్టారు. ఆ ఇల్లాలు వంట ఇంట్లోంచి, ఏమండి ఒకసారి లోపలికి రండి అని పిలిచింది.
అది పెద్ద భవనమేమీ కాదు, చాలా చిన్న ఇల్లు. అందువలన వాళ్ళు వంటగదిలో మాట్లాడుకుంటున్నవి స్వామికి స్పష్టంగానే వినపడుతున్నాయి. రాక రాక స్వామి మన ఇంటికి భోజనానికి వచ్చారు, అది మన అదృష్టం. అయితే వారికి దేనిలో భోజనం వడ్డించాలి? ఆయన లోహపు పళ్ళాలలో భోజనం చెయ్యరు కదా. అరటి ఆకులో కానీ మోదుగ ఆకుల విస్తరిలో కానీ వడ్డించాలి. సమయానికి మన ఇంట్లో మోదుగాకుల విస్తరి కానీ అరటి ఆకు కానీ లేవు. బయటికి వెళ్ళి తెద్దామంటే ఆయనకు ఆలస్యం అవుతుందేమో. బయటికి వెళ్ళి ఆకు తీసుకుని వచ్చేలోపు స్వామి వెళ్ళిపోయారంటే ఎలా? అతిథి భోజనం చేయకుండా వెళ్ళిపోతే ఇంట్లోని వారి పుణ్యాన్నంతా పోగొట్టుకుంటారని శాస్త్రంలో చెప్పబడింది కదా. ఇప్పుడేం చేద్దాం అని వాళ్ళు అనుకోవటం స్వామికి వినపడుతూనే ఉంది. స్వామి వాళ్లను బయటకు పిలిచి, దానికోసం ఇంత ఆలోచన ఎందుకు? అదిగో ఆ కనపడుతున్న రాతి మీద వడ్డించండి, నేను తింటాను అని అన్నారు. నలుపలకలుగా ఉన్న ఆ రాతిని శుభ్రంగా కడిగి స్వామి ముందు పెట్టి దానిపైన భోజనం వడ్డించారు. స్వామి భోజనం చేసిన తరువాత ఆ రాతి మీద తన అరచేతిని ఉంచి, ఈ రాయే మీకు అక్షయపాత్ర అవుతుంది, ఇక నుంచి మీకు దరిద్ర బాధ తొలగిపోతుంది, తరతరాలకు మీ ఇంట్లో లక్ష్మి స్థిర నివాసం చేస్తుంది అని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. స్వామి వెళ్ళాక చూస్తే ఆ రాతి మీద స్వామి హస్తముద్రలు అలాగే కనపడుతున్నాయి. స్వామి అనుగ్రహంతో వారి దారిద్ర్యం తీరిపోయి వారు వారి తరువాత తరాల వారు కూడా అన్నదానాలు చేస్తూనే ఉన్నారు. ఇప్పటికీ మహారాష్ట్రలో కొల్హాపూర్ జిల్లాలో నరసింహవాడికి దగ్గరలో సిరోల్ అనే ఊరిలో స్వామి హస్తముద్రలు ఉన్న ఆ రాయిని భక్తులు దర్శించవచ్చు. ఆ ఇంటిని భోజన పాత్ర ఆలయం అంటారు. స్వామి స్వరూపంగా భావించి ఆ రాతికి పూజలు చేస్తారు, హారతులు ఇస్తారు, పల్లకీ సేవలు నిర్వహిస్తారు, అన్నదానాలు చేస్తారు. నరసింహవాడి చుట్టుపక్కల గ్రామాలలో శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారి లీలలకు సంబంధించిన ఇటువంటి వస్తువులు, స్వామివారి అనుగ్రహం పొందిన కుటుంబాలు ఇప్పటికీ దర్శనమిస్తూనే ఉంటాయి. ఓం శ్రీ గురు దత్తాయ నమః. అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటంతో పాటు గంట సింబల్ నొక్కండి, ఆల్ కూడా క్లిక్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీకు తెలిసిన వాళ్ళకి, స్నేహితులకి అందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. నమస్కారం.